శ్రీవేణి, శ్రీవేణి, అటు పెద్ద శ్రీవేణి, ఇటు చిన్న శ్రీవేణి. హాయ్. ఈమె ఎవరు? ఈమె ఎవరు? ఈమె ఎవరు? తెలుస్తలేదు. ఈమె పెద్ద శ్రీవేణి, ఈమె చిన్న శ్రీవేణి కదా. హాయ్ చెప్పు కన్నా, హాయ్ చెప్పు. బాయ్ కాదురా, హాయ్. నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. హాయ్. ఇటు రండి, ఇటు రండి, ఇటురా, ఇటురా. ఎక్కు, పైకెక్కు, పైకెక్కు. మమ్మీ ఇటు తిరుగు. నీ చెయ్యి చూపెట్టు, చెయ్యి ఇటు, ఇటు. ఏమైంది? ఆ? ఎటు పోయినావు? జ్వరం వచ్చిందా? ఫ్రెండ్స్, మమ్మీకి అయితే మంచిగా హెల్త్ మంచిగా లేదని చెప్పినా కదా, నిన్న హాస్పిటల్కి తీసుకుపోయినాం. బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందట. ఇంకొకటి చెవిలో నొప్పు, చెవిలో కూడా ఇన్ఫెక్షన్ అయిందట. నిన్న ఫుల్ ఏడ్సుడు అయితే తీసుకుపోయినాం హాస్పిటల్కి. కృష్ణవేణి వంట చేస్తాంది. ఏం కర్రీ? ఓ, మంచిగా ఎర్ర ఎర్రగా గ్రీన్ గ్రీన్ ఉన్నది కదా.
టమాటాలు ఎర్ర ఎర్రగా ఉన్నాయి కదా.
కృష్ణవేణి టమాటా పచ్చిమిర్చి రెండింటి కాంబినేషన్లో కర్రీ. కన్నానేంది ఇట్లా మార్చినావు? ఆ?
ఆయనకు అట్లనే మారవాలి. తేపకు లాట్రిన్ వెళ్ళినా కొద్ది వెళ్ళుకుంటాను. ఆయన డ్రెస్సులు మొత్తం తీసేసిన.
లేవు.
అందుకోసమే వాళ్ళ అక్క చేసిన.
ముసురు పట్టుకొని ఉన్నది కొంచెం కొంచెం, 2-3 రోజులు అవుతుంది. అందుకే బట్టలు ఉల్లారతలేవు. ఇట్లాంటి బట్టలు వేసుడు అవుతుంది. ఏయ్ మమ్మీ, నీ మందులు చూపెడదామా? ఆ? పా, ఫ్యాన్ మీద ఉన్నాయి, పా, నడు. ఆ? ఆ? చూపెడతా. ఇగోండి, మమ్మీకి ఎన్ని మందులు ఇచ్చిందో చూపెడతా మీకు. మమ్మీ మందులు. నిన్ననే పోయినాం హాస్పిటల్కి. కన్నని పట్టనీయకు. ఇది సూదులు. ఇదిగోండి.
ఉదయం, ఈ సాయంత్రానికి సూదులు ఇవి. ఇవి సూదులు అదే పడేసారు. అరే, ఇవి టానిక్లు. ఒకటి, రెండు, మూడు. ఇదిగోండి, ఇంకొకటి చెవులో వేసేది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇవి ఇంజక్షన్లు ఐదు. వీళ్ళు పట్టుకుంటాను ఒక్కొక్కటి. మూడు, నాలుగు. పా, సూది వేయడానికి పోదామా ఇప్పుడు? సూది వేసేది ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ టైం 7:30 అవుతుంది మార్నింగ్. ఇది ఉదయం పూట వేయాలి. పలగొట్టిల్లు అనుకో. ఇటి, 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 ఆ సీసాలి పలగొడతారు. ఇంకొకటి ఏది? ఇంకొకటి ఇయ్యి, వేరేది ఇస్తా. మెల్లగా ఇయ్యవే. నీ తీసుడే పాపమే. ఇగో, ఓ, ఇత్తా, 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 ఆగు. ఇటి, ఇటి. పలగొట్టినా అనుకో. పాప, మా నాన్న సూది వేయించుకోవడానికి వెళ్తాను మమ్మీకి. మా సైడ్ అయితే వర్షం వస్తుంది. అమ్మా, ఏం చేస్తాను?
बाबू शेंगा पुडा कर, खाता म्हणजे लोक खाऊ आणि कर म्हणलं.
ఇదిగోండి కూరగాయలు. నిన్న అమ్మడానికి పోయి మిగిలినవి తీసుకొచ్చింది. ఓ, ఆడు ఎందుకు ఏడుస్తాండు? ఏం విత్తనాలా?
బొబ్బరి విత్తనాలు.
ఆడు ఏడుస్తాండుగా, చూడవు.
ఏడవని.
ఎటు బట్టలు ఉతకపోతావా?
పోను, ఇంటికన్నే పిండుతా. వర్షం వస్తుంది కదా.
ఆడుకుంటాండు కన్నా మంచిగా. కృష్ణవేణి అన్నం తింటాండు. కూర ఎట్లా వచ్చింది?
నేను ఏం కూర తింటున్నా చూడు.
ఇదేం వేరే బోడ కాకరకాయలు. ఇటు కృష్ణవేణి చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఫుల్ ఎండ వెళ్ళింది. వర్షం తగ్గిపోయింది ఇక. మమ్మీ గిట్ట ఆడుకుంటాను. మా పెద్ద అల్లుడు వచ్చిండు, రిషి. కృష్ణవేణి ఖాళీగా ఉన్నది. ఇవాళ ఎటు పోలేదు, పాపని చూసుకుంటా ఇంటికాడనే ఉన్నది. పాపకి హెల్త్ మంచిగా లేదు కదా, ఎవ్వరం కూడా ఎటు పోలేదు. ఇవాళ రేపైతే ఎటు పోము ఎంత పని ఉన్నా, ఎందుకంటే పాపని ఫస్ట్ మంచిగా చూసుకోవాలి, తర్వాతే పని కదా.
అవును.
అందుకే ఇంటికాడ. ఏమైంది మమ్మీ ఏడుస్తాను? మళ్ళీ ఏమైంది? లొల్లి అప్పుడప్పుడు ఇట్లానే చేస్తుంది. బాబు పడుకున్నాడు, మా నాన్నమ్మ ఊపుతాంది. మా నాన్నమ్మే ఇగోండి ఇక్కడ ఒకటి ఉయ్యాల, అక్కడ ఒకటి, ఇంకొకటి అక్కడ కట్టి ఉన్నది. ఇది బ్లూ కలర్ది. ఈ మూడు ఉయ్యాలలు మా నాన్నమ్మే <laughs> ఊపుతుంది.
ఎందుకు తిడుతుంది నన్ను వీడియో తీయొద్దని? అబ్బే.
తీయకు, తీయకు.
సరే, తీయ, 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 తీయ. తీయలే, తీయలే, బంద్ చేస్తా ఇక.
పో నువ్వు.
సరే పోతా, తీయకంటుంది.
ఏయ్, బంద్ చేస్తుంది.